కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన సార్ కూడా బాగా చేస్తున్నారండి, మంచిగా మంచిగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన, ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
మంచిగా బాగుందండి, చక్కగా మంచిగా చేస్తున్నారు సార్. చెప్పుకోదగ్గ వాళ్ళంతా కూడా ఇద్దరు కూడా.
అంటే ఆ పదవికి అర్హుడైన పవన్ కళ్యాణ్
ఓకే సార్, మంచి నెంబర్ 1.
నెంబర్ 1.
ఓకే.
ఎందుకు నెంబర్ 1 అనుకుంటున్నారు?
ఎంత అన్నీ చేస్తున్నారు సార్, అన్నీ లేని వాళ్ళకు హెల్ప్ చేస్తున్నాడు ఆయన, మంచిగా చేస్తున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం.
కానీ ఎక్కడ కనపడట్ల పవన్ కళ్యాణ్, సినిమాలు చేసుకుంటా తిరుగుతున్నారు అంటున్నారు కొంతమంది.
ఇది వస్తున్నారు సార్ అండి, ఎందుకు లేదు పాపం, ఆడే బాగా చెప్తారు అంతే వాళ్ళు, అదేం ఉండదు చెప్తారు.
<laughs> సో కనిపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్.
అంతా కనిపిస్తున్నారు పాపం, అదేం లేదు,
అంటే మరి జనం డబ్బులతో జలసాలు చేసుకుంటూ తిరుగుతున్నారు అంటున్నారు కొంతమంది స్పెషల్ ఫ్లైట్లో.
ఏం లేదు లేండి పాపం, బాగానే చేస్తున్నారు. ఆయన అనకూడదు మనం,
అదేలా అమ్మా, ముత్తుపుణ్యాన్ని ఎవరిని అనకూడదు అంటే.
అనకూడదు, ఎవరిని అనకూడదు మనం అట్లా.
అవునులే, ఆయన సినిమాల్లో ఉండాలనుకుంటున్నారా, రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా?
అది దీంట్లోనే ఉంటేనే బాగుంటుంది. ఆయన రాజకీయాల్లో మంచిగా బాగా బాగా చేస్తున్నారు, అన్నీ లేని వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు సార్.
రాజకీయాల్లో ఎందుకు రాజకీయాల్లో? అంటే భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా పవన్ కళ్యాణ్?
ఉండొచ్చు అవకాశం.
పవన్ కళ్యాణ్ ఎందుకు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు?
అదే ఇప్పుడు దాన్ని ఆయన మంచిగా అన్ని హెల్ప్ చేస్తున్నారు సారు, మంచిగా అన్నిటికీ ఉపయోగపడుతున్నారు అందరికీ.
మరి తిట్టే వాళ్ళకి ఏం చెప్తారు పవన్ని తిట్టే వాళ్ళకి మీరు?
ఇక తిట్టేవాళ్ళు వాళ్ళ కర్మ వాళ్ళదే.
చివరిగా ఒక్క మాటలో మీ అభిప్రాయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి?
మంచి వ్యక్తి.
Thanks.